అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనం తీసుకునేటువంటి నిర్ణయాలు ఎలా ఉండాలి, ఆ నిర్ణయాలు మన జీవితాన్ని ఏ రకంగా మార్పు చేస్తాయన్న దాని గురించి మాట్లాడదాం. మనిషి ఏదైనా సాధించాలనన్నా, లేదా తన వ్యక్తిత్వం బయటికి కనిపించాలనన్నా, తనేంటో ఈ సమాజానికి చూపించాలన్నా నిర్ణయాలు అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఈ నిర్ణయాలు మన దైనందిక జీవితంలో రొటీన్గా జరిగిపోతూ ఉంటాయి. అంటే నిర్ణయం తీసుకుంటున్నాము అనేటువంటి స్పృహ కూడా లేకుండానే చాలా నిర్ణయాలు మనం తీసుకుంటూ ఉంటాం. అయితే ఈ నిర్ణయాలు మనిషి చేసేటటువంటి పనిలో విజయం సాధించటం, సాధించకపోవటం, లేదా తొందరపాటుగా తీసుకునేటువంటి నిర్ణయాలు జీవితంలో ఏ రకంగా ప్రభావం చూపిస్తాయి అన్నదానికి మనం చాలా ఉదాహరణలు మనం చూడవచ్చు మన జీవితంలో చూసుకునే. నేను ఆ రోజు ఆ పని చేసి ఉండి ఉండకపోవాలి, అలా మాట్లాడి ఉండి ఉండకుండా ఉండాల్సింది అని మనకు అనిపిస్తూ ఉంటుంది. అంటే ఆ రోజుకి ఆ రోజు అది మంచి అని అనిపించింది, తర్వాత అది సరైంది కాదు అనేటువంటి విధంగా మనకి తోస్తుంది. కారణం ఏంటంటే దానివల్ల ఆ నిర్ణయం వల్ల వచ్చినటువంటి ఫలితం మనకు ఆ విధమైనటువంటి అనుభూతిని మనకి ఇస్తుంది. అయితే మనిషి నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మనం తీసుకునేటువంటి నిర్ణయం సరైనది అవుతుందా కాదా అన్నది మనం ఆలోచన చేయాలి. అయితే చాలామంది నిర్ణయాలు ఏం చేస్తారనంటే ఎవరో ఒకరు చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకుని సలహాను బట్టి మనం ఆలోచించుకోకుండా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటాం. ఇటువంటి నిర్ణయాలు మన జీవితాన్ని చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కారణం ఏంటంటే, ఎందుకంటే ఎవరైనా చెప్పింది మనం ఆచరిస్తే దాంట్లో వచ్చినటువంటి కష్టాన్ని ఏదైనా ఉంటే దాన్ని ఫేస్ చేసే కన్నా ముందుగా మనం ఏం చేస్తాం, వాళ్ళ మీద నెట్టేస్తాం. వాళ్ళు చెప్పారు కాబట్టి ఇలా చేశాను, అందుకని ఇలా అయ్యింది, ఇటువంటి ఆలోచన ఉంటుంది. అదే నిర్ణయాలు మనంతట మనం తీసుకున్నాం అనుకోండి, దానివల్ల వచ్చేటటువంటి కష్ట నష్టాలన్నింటినీ మనం ఇష్టపూర్వకంగా తీసుకుంటాము, దాన్ని ఓవర్కమ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఇక్కడ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏం చేయాలని అంటే, ఎవరు సలహాలు ఇచ్చినా సలహాలు తీసుకోండి, తప్పేం లేదు. ఆ సలహాలని మీ అంతటి మీరు ఏంటి, వాళ్ళు ఇచ్చిన సలహా ఏంటి, నిజంగా వాళ్ళు ఇచ్చినటువంటి సలహా వర్కౌట్ అవుతుందా, నిజంగా ఈ పని మనం చేస్తే అంత శక్తి సామర్థ్యాలు మన దగ్గర ఉన్నాయా లేదా, నిజంగా నేను అంత సమయాన్ని వెచ్చించగలనా, అది చేయగలనా అనేటువంటి ఆలోచన మనం చేయగలగాలి. ఎప్పుడైతే ఇలాంటి అనాలిసిస్ చేసుకొని అప్పుడు మనం నిర్ణయం తీసుకున్నామో అది సరైనటువంటి నిర్ణయం అవుతుంది. దానివల్ల వచ్చేటటువంటి ఏ విధమైనటువంటి ప్రతిఫలాన్నైనా, లేదా విజయం అవ్వచ్చు, అపజయం అవ్వచ్చు, దేన్నైనా సరే మనం తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మరొకటి, సరైన నిర్ణయాలు తీసుకోవడంలో ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే, సరైనది ఆ నిర్ణయం అని అంటే దాని అర్థం ఏంటంటే నీకు కానీ, ఈ సమాజానికి కానీ, నీ కుటుంబానికి కానీ ఆ తీసుకునేటువంటి నిర్ణయం వల్ల మంచి జరుగుతుందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోవాలి.
మంచి జరుగుతుంది అని అంటే అది సరైనటువంటి నిర్ణయం. కానీ ఏదో ఒక సందర్భంలో ఇబ్బంది వస్తుంది, ఇది సరైనది కాదు, లేదా పలానా వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, సమాజానికి నష్టం జరుగుతుంది, నా కుటుంబానికి ఇబ్బంది అవుతుంది, భవిష్యత్తులో దీనివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది అనేటువంటి ఆలోచన కనుక మనకు వస్తే అది సరైనటువంటి నిర్ణయం కాదు. కానీ చాలామంది ఇలాగ ఆలోచించకుండా తాత్కాలికమైనటువంటి ఆనందం కోసం, తాత్కాలికమైనటువంటి సుఖం కోసం, లేదా అప్పటికప్పుడు ఆ సమస్య నుంచి బయటపడడం కోసం కొన్ని నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటారు. దీనివల్ల భవిష్యత్తులో చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే వేరొకరికి ఈ నిర్ణయం వల్ల నష్టం జరిగేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని అటువంటి నిర్ణయాలు సరైనటువంటి నిర్ణయాలు కాదు. నిర్ణయం తీసుకునేటప్పుడు నీ అంతట నువ్వే ఆలోచించుకో. ఎవరో చెప్పినటువంటి దాన్ని బేస్ చేసుకుని నువ్వు నిర్ణయాలు తీసుకుని తర్వాత వచ్చినటువంటి దాన్ని వాళ్ళ మీదకి నెట్టేసేటటువంటి ప్రయత్నం చేసినా చివరికి నాశనం అయ్యేటటువంటి జీవితం ఎవరిదంటే మనదే. ఇబ్బందులు ఎవరు ఫేస్ చేయాలని అంటే నిర్ణయం తీసుకున్న వాళ్ళు మాత్రమే ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకని ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు రకరకాలైనటువంటి ఆ సమస్యకి పరిష్కార మార్గాలను అన్వేషించుకుని దాంట్లో ఏది మంచిదో, ఏ నిర్ణయం వల్ల మంచి జరుగుతుంది, ఎక్కువ మంచి జరుగుతుందో దాన్ని తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి తప్పించి వేరే ఒకరి మీద ఆధారపడిపోయి నిర్ణయాలు తీసుకుని తర్వాత వచ్చినటువంటి పర్యవసానాన్ని కూడా వాళ్ళ మీదకి నెట్టేసేటటువంటి ప్రయత్నం మాత్రం దయచేసి చేయొద్దు. ఇక స్టూడెంట్స్ విషయంలో కూడా ఇదే జరుగుతుంది. వాళ్ళు చదివేటటువంటి కోర్సు మీద సరిగా అవగాహన లేకపోవటం, వాళ్ళ భవిష్యత్తు మీద వాళ్ళ క్లారిటీ లేకపోవటం, ఏం చేయాలో జీవితంలో వాళ్ళకే తెలియకపోవటం వల్ల ఎవరో ఏదో కోర్సు తీసుకుంటే ఆ కోర్సు మనం తీసేసుకోవటం, మన బంధువులు మన చుట్టాలు చదువుతుంటే ఆ నిర్ణయాన్ని మనం కూడా ఫాలో అయిపోతూ ఉండటం, తర్వాత ఆ పర్టికులర్ తీసుకున్నటువంటి సబ్జెక్ట్లో ఉన్నటువంటి కోర్సులో ఉన్నటువంటి సబ్జెక్ట్ మీద మనకి ఇంట్రెస్ట్ లేకపోవటం, వీటి వల్ల కూడా స్టూడెంట్స్ కూడా అనుకున్నటువంటిది విధంగా సాధించేటటువంటి పరిస్థితులు లేని ఇబ్బందులు కూడా ఉన్నాయి సమాజంలో. అందుకని నిర్ణయం తీసుకునేటప్పుడు పూర్తిగా లోతుగా ఆలోచించుకొని తెలిసినటువంటి పెద్దలు, శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళ యొక్క ఒపీనియన్స్ కూడా తీసుకొని అల్టిమేట్గా నీకున్నటువంటి శక్తి సామర్థ్యాలను అంచనా వేసుకొని అప్పుడు మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. అప్పుడు అది ఏ విధమైన చదువుకు సంబంధించిందైనా, ఆర్థికపరమైన అంశమైనా, లేదా మానవ సంబంధాలకు సంబంధించినటువంటి ప్రేమైనా, వివాహమైనా, మరొకటైనా, లేదా స్నేహానికి సంబంధించినటువంటి ఎవరితో తిరగాలి ఎవరితో తిరగకూడదు అన్నది కూడా ఒక చక్కటి నిర్ణయమే. మనం ఎంచుకునేటువంటి స్నేహితులు చాలా కీలకమైనటువంటి అంశం మన జీవితానికి. చెప్తారనమాట, స్నేహాల వల్ల చెడిపోయాడు మా అబ్బాయి, మా అమ్మాయి అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని మనం నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా చక్కగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనలో ఉన్నటువంటి రామాయణ మహాభారతాల్లో జరిగినటువంటి ఎన్నో సంఘటనలు, ఏ నిర్ణయం తీసుకుంటే ఎవరు ఏ విధమైనటువంటి స్థాయికి వెళ్ళారో, ఎవరు నష్టపోయారో అన్నది మహాభారతంలో ఎన్నో ఘట్టాలు మనం చూస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు స్టడీస్లో కూడా, మేనేజ్మెంట్కి సంబంధించిన డెసిషన్స్ తీసుకునే దాంట్లో కూడా, మార్కెటింగ్కి సంబంధించిన డెసిషన్స్ తీసుకునే దాంట్లో కూడా వాటినే మనం డెసిషన్ మేకింగ్లో మన పురాణ ఇతిహాసాల్లో జరిగినటువంటి సంఘటనలు ఉదాహరణగా తీసుకుంటూ ఉన్నాం. కృష్ణుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు, పాండవులు కౌరవులు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల జరిగినటువంటి పర్యవసానాలు ఇవన్నీ కూడా మనం తీసుకుంటున్న పరిస్థితి ఉంది. అందుకని జీవితంలో మనం తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని మనం మాత్రమే నిర్ణయాలు తీసుకునే విధంగా, దానివల్ల వచ్చినటువంటి ఏ విధమైనటువంటి కాన్సిక్వెన్సెస్ మనమే ఫేస్ చేసే విధంగా మనం ముందుకెళ్ళాలి అనేటువంటి విషయాన్ని మీరు అందరూ గుర్తు చేసుకుని నిర్ణయాలు మాత్రం ఆలోచించి తీసుకోండి. ఎవరో చెప్పారని నిర్ణయాలు తీసుకొని అనవసరంగా జీవితంలో ఇబ్బందిపరమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోవద్దని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా ఈ వీడియో చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.